ఎలా ఉండబోతుంది మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందా లేదంటే బీఆర్ఎస్ పార్టీకి జనాలు మొగ్గు చూపబోతున్నారంటే ఏమని చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీనే గెలుస్తుంది. ఎందుకంటే గోపీనాథ్ గారు మంచి పనులు చేసిండ్రు కాబట్టి, సడన్గా ఆయన పోయాడు కాబట్టి ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఈమె మెజార్టీ మీద గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది అంటే సింపతి ఒకటి ఉంది, గవర్నమెంట్ ఏం చేయలేకపోయింది, ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేకపోయింది కాబట్టి దానివల్ల జనాలు అంతా టర్న్అవుట్ ఉన్నారు. మొత్తం న్యూట్రల్ పర్సెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ టీఆర్ఎస్కు వేయాలని అది ఉన్నారు కాదు, జనాలు అట్లా ఉన్నారు.
సో ఆ కాన్ఫిడెంట్ తోటి ఉన్నారు.
జనాలే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జనాల్లో వచ్చేసింది, అది ఉన్నది.
ఉన్నారేందన్నా, నూటికి నూటికి వెయ్యి పాలు గెలుస్తుంది బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ మా మాగంటి సునీతమ్మ గెలుస్తుంది. కాంపిటేటర్ చాలా గట్టి ఉన్నాడు, అయినా మేము పోరాడుతున్నాం, గెలుస్తాం.
కాన్ఫిడెన్స్ పబ్లిక్లో అట్లా ఉంది. బీఆర్ఎస్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, రెండు సంవత్సరాలు ఎట్లా గడిచిపోయింది, ఏంది ఇది బీఆర్ఎస్, కేసీఆర్ ఎప్పుడు వస్తారు, కేసీఆర్ ఎదురు ఇట్లా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు జనాలు, అంత ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడు వస్తుంది ఓటు, ఎప్పుడు వేయాలి, కారు మీద ఎప్పుడు వేయాలి, అది అట్లున్నారు జనాలు, అంత హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడు
అంటే కాంగ్రెస్ పార్టీ మీద అంత వ్యతిరేకత ఎందుకు? ఇప్పుడు ఆరు గ్యారంటీ విషయంలో కంప్లీట్గా ఆరు గ్యారంటీలు ఇప్పుడు మీకు మహిళలకి బస్సు ఉచిత పథకాలు పెట్టిండు, రెండు వేల ఐదు వందలు అనుకుంటా మీతో చెప్పలేదు, గ్యాస్ పథకం కూడా మీకు ఇస్తామన్నట్టు
గ్యాస్ ఎవరికి వచ్చింది? ఉట్టి బో గ్యాస్, గ్యాస్ అంటే గ్యాసే అంతే, కానీ అమౌంట్ ఎవరికీ లేదు. ఫ్రీ బస్ ఒకటి ఉంది, ఆ ఫ్రీ బస్తో ఆమదాని ఏమి లేదు. ఫ్రీ బస్ పెట్టవలసింది కాలేజీ పిల్లలకి, వాళ్ళకి, వికలాంగులకి ఎవరికో పెడితే పెట్ట, అనా అనవసరంగా అది వేస్ట్, గవర్నమెంట్ లాస్ అది అంతే. ఈ కరెంటు బిల్లులు ఎవరికో ఎవరికి వస్తుంది,
కానీ ఇప్పుడు జనాలు అనుకుంటున్నారా మీ అంటే జూబ్లీ హిల్స్ మొత్తం నియోజకవర్గంలో కంప్లీట్గా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రజలు రేవంత్ రెడ్డి ఏం చేశాడు అన్నట్టుగా క్వశ్చన్ మార్క్ అందరు ఆ విధంగా ఉన్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పై కూడా అట్లనే ఉన్నారు. ఏం చేస్తుండే, ఏం చేయలేదు. రోడ్లు వేస్తామని అవి వేస్తామని ఈ ఎలక్షన్లు వచ్చిన తర్వాతనే అక్కడ శిలాఫలకాలు ఇక్కడ శిలాఫలకాలు వేస్తుర్రు తప్పితే అవి ఎప్పుడైతే ఎప్పుడూ కావు. ఎప్పుడో ఎలక్షన్ల నుంచి రెండు సంవత్సరాల నుంచి కానివి ఈ ఎలక్షన్ల ముందర వచ్చి మేయర్ వచ్చిండ్రు, ఆ మంత్రి వచ్చి ఈ మంత్రి వచ్చి అన్నీ వేస్తుర్రు. కానీ ఆ పలకాలు అట్లనే ఉంటాయి, ఎందుకంటే పలకాల ఖర్చు భరిస్తారు వాళ్ళు, ఎవరు తింటారు ఉంటారు అంతే. అవి పనులు ఏవి కావు, కావు కూడా కావు. ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే మళ్ళీ ప్రజలంతా హ్యాపీగా ఉంటారు, అంత మంచి పరిపాలన, ఎంత సంతోషంగా ఉంటారంటే అంత సంతోషం. బీఆర్ఎస్ గెలుస్తుంది గెలుస్తుంది అని అందరూ అదే గెలిపించాలి.
అంటే జనాలు భయపడుతున్నారు కాంగ్రెస్ ఒకవేళ గెలిస్తే గానా మళ్ళీ బుల్డోజర్లు లేదంటే హైడ్రా అనుకుంటా భయపడుతున్నారా జనాలు?
ఇప్పటికే పది సంవత్సరాలు వెనక్కి పోయినామని చేస్తారు. ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్, పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాము, మళ్ళీ ఇంకే గుంతలు పడతామో వద్దు నాయన, కళ్ళు తెరిచిరు జనాలు, మేము తెరుస్తున్నాం కళ్ళు, మళ్ళీ మాకు బీఆర్ఎస్ఏ రావాలి అని చెప్పి ఇట్లా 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 ఎదురు చూస్తారు బీఆర్ఎస్ కేసీఆర్ కొరకు జనాలంటే అట్లా ఎదురు చూస్తారు అంటే ఎదురు చూస్తారు.
అంటే కేసీఆర్ హయాంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు అంటే ఎలాంటి అభివృద్ధి జరిగింది హైదరాబాద్లో?
హైదరాబాద్ను సస్ ఎంత నీట్గా హైదరాబాద్ను చేసిన ఫ్లైఓవర్స్ కానీ పోలీస్ వ్యవస్థను ఎంత నీట్గా పెట్టిండు, ఫ్రెండ్లీ పోలీస్ అని ఎంత ఎక్కడ లొల్లులు అరాచకాలు ఎక్కడ లేవు. కాంగ్రెస్ వస్తే కదా చిన్న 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 లీడర్లు పోయి పెద్దగా పుట్టుకొస్తారు, ఇక్కడ నిలబడద్దు, ఆడ బండి పెట్టినవు, ఇక్కడ కూర్చున్నావు, ఇక్కడ నిలబడినావు, అవన్నీ వస్తాయి. ఇప్పటికే హాస్పిటళ్ళకి వస్తే మందులు లేవు, ఎడలేవు మెడిసిన్. బస్తీ దవాఖానలో పెట్టిండు కేసీఆర్, ప్రతి ఒక్క బస్తీ దవాఖానకి పోతే ప్రతి ఒక్క మందు మందు దొరికింది. లేవు ఇప్పుడు మందులు రాలేదు, మేమేం చేయలేమండి, రాలేదు.
జనాలు అందరూ అల్లోకల్లంలో ఉన్నారు ఇప్పుడు.
అల్లా కల్లోలం అల్లా కల్లోలం, తుఫాన్ వస్తే ఎట్లా గిట్లా ఆ గుట్టు కిందికి పోదామా ఈడికి పోదామా, ఏ నీడ దొరుకుతుంది అని చూస్తారు కదా. ఇప్పుడు కేసీఆర్ సార్ నీడ ఎట్లా వస్తుంది అని చూస్తారు ఇప్పుడు ఏ రా ఏ రూపకంగా ఎప్పుడు వస్తుంది అంతే.
ఇప్పుడు.
కానీ ఇప్పుడైతే అల్లకల్లోలం, ఏ రాయి దొరికితే ఏడ నిలబడాలి, ఏడ కూర్చోవాలి, భయంతో ఉన్నారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా కాన్ఫిడెంట్గా గెలిపించబోతున్నారు మీరు.
కాన్ఫిడెంట్ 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 పక్కా గెలుస్తారు.
అన్నా BRS Vs Congress, బీఆర్ఎస్ యుద్ధానికి సిద్ధం. ఇది నెక్స్ట్ కేసీఆర్ గారు వస్తారు, మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది, మళ్ళీ ప్రతి పేద ఇంటికి ప్రతి పథకం చేరుతుంది. ఇది మేము బల్ల గుద్ది ఛాతీ గుద్ది చెప్తాం. ఎవరైనా కానీ ముంగటోడు ఎంత పెద్ద లీడర్ కానీ ఓపెన్ చెప్తాం. ఎందుకంటే మేము తిన్నాం, మేము పొందినాం, లబ్ధి పొందినాం. ఈరోజు ఇక్కడ ఇక్కడ నడుస్తుంది ఇది, అది కూడా మా మాగంటి గోపన కట్టిందే. మీరు మీరు గల్లీ తిరిగారా? ప్రతి రోడ్డు, ప్రతి చిన్న రోడ్డు, ప్రతి డ్రైనేజ్ లైన్ కాంచి, ప్రతి కేబుల్ కాంచి, ప్రతి స్తంభం కానుంచి బీఆర్ఎస్ పార్టీలో మా మాగ మాగంటి గోపన వేసిందే.
పది సంవత్సరాలు కేసీఆర్ హయాంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయలేదు హైదరాబాద్ని. మళ్ళీ రాబోయే రోజులలో నేనే వస్తాను అనుకుంటూ మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఏ ఏ విధంగా చూస్తారు?
రెండు సంవత్సరాల నుంచి ఏం చేసిండు?
వస్తాడా సార్? చిన్న విషయం, వస్తాడా? ఈ పాప చెప్పండి, వస్తాయి, చిన్న పాప వస్తాడా అడగండి, రాడు. అభివృద్ధి చేస్తేనే జనాలు ఓటేస్తారు, అభివృద్ధి చేస్తే జనాలు ఓటేయ్యరు. ఇది వాస్తవం. చిన్న పిల్ల అన్నాడు తెలుస్తుంది, చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తారు అది. కేసీఆర్ ఏమనంటే కాళేశ్వరం కూలిపోయింది, అదే అరే దానికి మేస్త్రి పెట్టి పని చెప్పిన అదనైనా నువ్వు దాని పడబడ్డావు, సంవత్సరం మొత్తం వాళ్ళ పడుతుంది. ఇంకోసారి పథక పథకాలు పెట్టినావు, ఫ్రీ బస్ ఇచ్చినావు, ఓకే ఇచ్చినావు, ఆటోలో కడుపు కొట్టినావు, క్యాబోలో కడుపు కొట్టినావు, వాళ్ళు వాళ్ళు ఎట్లా బతకాలి? బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు ఫ్రీ అని ఏడొస్తుంది కరెంటు ఫ్రీ? మా నాయన మా ఇంట్లో కూడా గ్యాస్ ఇచ్చారు, గ్యాస్ ఫ్రీ వస్తలేదు. అంటే మీరు ఇచ్చినట్ట ఇయ్యనట్ట ఇయ్యనట్టే కదా, దానికి ఒప్పుకోవాలి. మాకు ఈ వీడ బీఆర్ఎస్ కలిసి ఇప్పుడు వస్తే పొరుగా ఏం లేదు, మాకు లాభం ఏం లేదు. కానీ చెంప చెంప పట్టు ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి సిగ్గు బుద్ధి వస్తే అరే ఇంతమంది మినిస్టర్లు మేము ఉన్నా కానీ మేము గెలవలేకపోయినాం కదా అని వాళ్ళకు ఒక చెంపదెబ్బ అంతే, సిగ్గుచాడు. అప్పుడు అప్పుడన్నా కమ్సే కమ్ పనులు చేసేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.